Hi buddies, welcome to our channel. ఈరోజు ఒక స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను. రామ అనే ఒక యువకుడు ఉండేవాడు. అయితే అతను రోజు కూడా తను చేసే వడ్రంగి పనిని ఏ రోజు మానకుండా చేసేవాడు. వాళ్ళ అమ్మ రామ వివాహం గురించి ఆలోచిస్తూ ఉండేది. రామ తండ్రి రామ తండ్రి కూడా వడ్రంగి పని చేసేవారు. ఒకరోజు రామ తల్లిదండ్రులు కుమారుడి వివాహం గురించి మాట్లాడుకుంటున్నారు. అప్పుడు దూరపు చుట్టం ఒకరు వచ్చారు. వచ్చిన బంధువు ఇలా అంటున్నారు, రామాకు ఒక మంచి సంబంధం చూశాను. అమ్మాయి సిటీలో చదువుతుంది, చదువు కూడా కంప్లీట్ అయిపోతుంది, వాళ్ళ తల్లిదండ్రులు కూడా సంబంధాలు చూస్తున్నారు అని. అమ్మాయి వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు కాబట్టి ఏమైనా మంచి సంబంధం ఉంటే చెప్పమన్నారు. మన రామా గురించి చెప్పాను. అమ్మాయి తల్లిదండ్రులు ఒప్పుకున్నారు. మీతో కూడా మాట్లాడిన తర్వాత ఏ మాట చెబుదామని అనుకుంటున్నాను అని అన్నాడు అతను. అప్పుడు రామా తండ్రి చాలా మంచి పని చేశావురా అని మెచ్చుకున్నాడు. అమ్మాయిని చూస్తాకి రామా వాళ్ళు వెళ్ళారు. అమ్మాయి రామా వాళ్ళకి నచ్చింది, రామా కూడా నచ్చాడు వాళ్ళకి. అబ్బాయి అమ్మాయి మాట్లాడుకుంటూ రామా ఇలా అంటున్నాడు, నువ్వు మంచిగా చదువుకున్నావు, నేను వడ్రంగి వ్యాపారం చేస్తున్నాను, నువ్వు సిటీలో పుట్టి పెరిగావు, నేను పల్లెటూరులో ఉంటాను, మరి నీకు పర్వాలేదా అని అడిగాడు. అప్పుడు ఆ అమ్మాయి, అయ్యో అలా అలా అంటున్నారు ఏమిటి, సిటీలో పుట్టి పెరిగితే పల్లెటూరికి రాకూడదా, ఇంతకీ నేను మీకు నచ్చానా లేదా అని అంది. అయ్యో, ఇంత అందమైన భార్య నాకు దొరికితే నేను వదులుకుంటానా అన్నాడు రామ. సిగ్గుపడుతూ నవ్వింది అమ్మాయి. అమ్మాయి ఇలా అంటుంది రామాతో, మీరు ఎంత కష్టపడి రోజంతా పనిచేసినా నెలకు ఒక్కసారి సినిమాకి అలాగే రెస్టారెంట్కి కూడా తీసుకువెళ్ళాలి. నేను ఏమైనా పొరపాట్లు చేస్తే క్షమించాలి. నాకు పెద్ద పనులు రావు, అత్తగారు వంట చేస్తే నేను సాయం చేయగలను. నాకు తెలియని పనులు అత్తగారు నాకు తెలియని పనులు అత్తగారు చెప్పి చేయించుకుంటే బాగుంటుంది అని. అలాగే నీలో పనితత్వం లేదు అని మాత్రం తిట్టకూడదు. అందరం కలిసిమెలిసి ఉండాలి. నాకు అందరూ కలిసి ఉండటం అంటే చాలా ఇష్టం అని చెప్పింది అమ్మాయి. ఇంకా రామాకి ఏమి మాట్లాడాలో తెలియలేదు. ఇంత మంచి అమ్మాయిని పెళ్లి చేసుకోవడం నా అదృష్టం అని భావించాడు. తర్వాత పెద్దలు రామాకి అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేశారు. ఆ అమ్మాయి అత్తారింట్లో అడుగుపెట్టింది. పొద్దున్నే లెగాలి అంటే ఆ అమ్మాయికి చాలా ఇబ్బందిగా ఉండేది. పుట్టింట్లో అయితే ఎప్పుడో లేసేది, తల్లి టిఫిన్ చేసేసి పెట్టేది. అత్తారింట్లో అలా కాదు కదా, తాను కూడా పొద్దుటే లేచి అత్తకి సాయం చేసి అప్పుడు అందరూ కలిసి టిఫిన్ చేసేవాళ్ళు. కొద్ది రోజులకి ఆ పనులు అలవాటు చేసుకుని అత్తగారిని మామగారిని కూర్చోబెట్టి పనులు చేసి పెట్టేది. అలాగే అత్తగారు కూడా తనెంతో ప్రేమగా చూసుకుంటూ ఇద్దరూ కలిసి ఇంటి పనిని చక్కబెట్టుకుంటూ ఖాళీ దొరికినప్పుడు అత్తగారు కోడలు కలిసి యూట్యూబ్లో వంటలు చేసి పెట్టేవారు. అలా అమ్మాయి తెలివితో ఇంట్లోనే ఉండి డబ్బులు సంపాదించేవాళ్ళు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye bye.